క్రిష్ తాగేసి ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంతలో తను పడిపోబోతూ ఉండగా సత్య అక్కడికి వచ్చి, క్రిష్ నువ్వేం చేస్తున్నావు, పడిపోవలసిందే తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం పడిపోని ఎంతకాలమని నువ్వు నాకు కాపలా ఉంటావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి క్రిష్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం, లేదు లేదు, బాపు నా కోసం ఖచ్చితంగా వస్తాడు, బాపు నాతో మాట్లాడకుండా అస్సలు ఉండలేడు, బాపు నన్ను ఎలాగైనా సరే మళ్ళీ ఇంటికి తీసుకొని వెళ్ళి నా మీ ఇదివరట్లాగానే ఉంటాడు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా బాధపడుతూ క్రిష్ని అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో ఉదయాన్నే లెగిచి మహదేవయ్య ఇంటికి వెళ్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మహదేవయ్య దగ్గరికి వెళ్ళి, మీరు ఎలాగైనా సరే క్రిష్తో ఇదివరట్లాగానే ఉండండి, తనతో మాట్లాడండి కనీసం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మహదేవయ్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అలా సత్యని చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం, మీరు మాట్లాడకపోతే తను ఏమైపోతాడో అన్న భయం నాకు వేస్తుంది, అందుకే మీరు మాట్లాడండి తనతో, కనీసం తన మనసు కుదుట పడుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే, నువ్వు వచ్చి ఇలా ప్రాధేయపరుడు కాదు, వాడిని నేను తీసుకొని వచ్చి ఇంట్లోనే పెట్టుకుంటాను, కానీ నాదొక కండిషన్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య, ఏంటత్తయ్య అది చెప్పండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య మాత్రం, ఆ కండిషన్కు నువ్వు ఒప్పుకుంటేనే వాడిని తీసుకొని వచ్చి నా ఇంట్లో పెట్టుకొని ఎప్పటిలాగా నా కొన్న కొడుకులాగానే చూసుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య, నువ్వు వాడి జీవితంలో లేకుండా వాడి జీవితంలో నుండి బయటకు వెళ్ళిపోతే అప్పుడు వాడిని నా ఇంట్లోకి తెచ్చి పెట్టుకుంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. If you like this video please subscribe.